హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ అరుణశ్రీనండి. నేనైతే చాలా బాగా ఉన్నాను. ఈరోజు పొద్దున్న నుండి నేను బిజీగానే ఉన్నానండి. ఎందుకంటే రేపు వరలక్ష్మి వ్రతం కదండి. దానికి కావాల్సినవి అన్నీ సమకూర్చుకోవడానికి ఈరోజు టైం అంతా పడుతుందండి. మీరు కూడా ప్రిపేర్ అవుతున్నారా ఫ్రెండ్స్ వరలక్ష్మి వ్రతం కోసం? వరలక్ష్మి వ్రతం అంటే వ్రతం అప్పుడు చేసే పనులే కాకుండా వ్రతం ముందు చేయవలసిన పనులు కూడా ఉంటాయండి. అవి కూడా వ్రతం చేసిన దాంతో సమానమండి. చక్కగా ఇల్లు కడగడము, తోరణాలు కట్టుకోవడము, కడపలు కడగడము, ఇవన్నీ కూడా ఒకరోజు ముందే చేసుకోవాలండి. అట్లా చేసుకుంటే మనకు వరలక్ష్మి వ్రతం రోజు ఈజీగా అవుతుందండి. వరలక్ష్మి వ్రతం రోజు మనము అమ్మవారికి హారతి ఇచ్చేటప్పుడు ఒక మంగళహారతి పాట తప్పకుండా పాడాలండి. అదైతే మీకోసం నేను పాడతాను, ఓకేనా ఫ్రెండ్స్? సౌభాగ్య లక్ష్మి రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మి రావమ్మ, నుదుట కుంకుమ రవిబింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగ, నుదుట కుంకుమ రవిబింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగ, కాంచనహారము గలమున మెరియగ పీతాంబరముల శోభలు నిండగ సౌభాగ్య లక్ష్మి రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మి రావమ్మ. నిండుగ కరముల బంగారు గాజులు ముద్దులొలుకు పాదముల మువ్వలు, నిండుగ కరము బంగారు గాజులు ముద్దులొలుకు పాదముల మువ్వలు గలగలమని సవ్వడి చేయగా సౌభాగ్యవంతుల సేవల నందగ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్తజనుల మా కల్పవల్లివై కమలాసనవై కరుణ నిండగా కనక వృష్టి కురిపించే తల్లి సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. జనకరాజుని ముద్దుల కొమరిత రవికుల సోముని రమణీమణివై, జనకరాజుని ముద్దుల కొమరిత రవికుల సోముని రమణీమణివై, సాధు సజ్జనుల పూజలందుకొని శుభములనిచ్చడి దీవెనలీయగ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. కుంకుమ శోభిత పంకజలోచని వెంకటరమణుని పట్టపురాణి, కుంకుమ శోభిత పంకజలోచని వెంకటరమణుని పట్టపురాణి, పుష్కలముగా సౌభాగ్యములిచ్చే పుణ్యమూర్తి మా ఇంట వెలసిన సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. సౌభాగ్యముల బంగారు తల్లి పురందర విఠలుని పట్టపురాణి, సౌభాగ్యముల బంగారు తల్లి పురందర విఠలుని పట్టపురాణి, శుక్రవారము పూజలందగా సాయంకాలం శుభగడియలలో సౌభాగ్య.